హలో ఫ్రెండ్స్ ఐఎమ్ శివ అండ్ యువర్ వాచింగ్ థ్రిల్లర్ కింగ్ ఎప్పట్లాగే ఈ రోజు కూడా మనం టాప్ స్కేరీ వీడియోస్ ని చూడబోతున్నాం ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ మీద క్లిక్ చేయండి అండ్ లెట్స్ స్టార్ట్ విత్ ద వీడియో ఒకవేళ మీ బాడీని మీ మైండ్ ని ఏదైనా వేరే శక్తి కంట్రోల్ చేస్తోందంటే మీకు ఎలా అనిపిస్తుంది ఈ అమ్మాయికి అలాగే జరిగింది టూ థౌజండ్ సెవెన్ లో కొలంబియాలో ఒక ఫ్యామిలీ వాళ్ళ కూతుర్ని ఒక ప్యాస్టర్ దగ్గరికి తీసుకెళ్లారు ఎందుకంటే ఆ అమ్మాయిని ఒక ఆత్మ అంటుకుంది ¿Cómo te llamas? ¿Cómo entraste a ella? Porque ella estaba sola. ¿Por qué entraste a ella? Porque ella necesita de mí. ¿Ella no necesita de ti? Sí, porque ella sola, la familia la dejó sola. Cuando ella se metió en problemas, todos la dejaron sola. La familia Chala chotla Chupincharu. హాస్పిటల్లో కూడా చూపించారు కానీ ఈ అమ్మాయికి ఎలాంటి సొల్యూషన్ దొరకలేదు జాగ్రత్తగా గమనించండి ఆ అమ్మాయి అరుస్తున్నప్పుడు రెండు వాయిసెస్ బయటకొస్తున్నాయి Jesús Satanás te ordeno que la sueltes ahora en el nombre de Jesús suéltala ella es mía está no va a ser mía ella no te pertenece ella le pertenece a Jesucristo y ahora en el nombre de Jesús sal de ella en el nombre poderoso de Jesús te echamos fuera en el nombre poderoso de Jesús fuera en el nombre poderoso de Jesús fuera en el nombre de Jesús la sangre de Cristo tiene poder la sangre de Cristo tiene poder la sangre de Cristo tiene poder. La sangre de Cristo tiene poder. ¡Por ¡Nunca puede haber eso, Jesús de Nazaret! ¡Sal de ella! ¡Mira, Dios En el nombre de Jesús, no te dejes dominar de eso, Julie. No te dejes dominar de eso. Puedes. No te prohíbo que le ataque. Te prohíbo ahora. déjalo! Julie, te llamo. Yo reclamo el alma de Julie ahora, en el nombre de Jesús. పాస్టర్ అన్ని ప్రయత్నాలు చేసి హోలీ వాటర్ ని యూజ్ చేసి ఆ అమ్మాయిలో ఉన్న దయ్యాన్ని బయటికి తీశాడు కాసేపు ఆ అమ్మాయి శాంతంగా కూడా ఉన్నింది కానీ కాసేపట్లోనే మళ్లీ అదే ఆత్మ ఆ అమ్మాయి లోపలికి మళ్లీ ఎంటర్ అయిపోతుంది

ఈ వీడియో ఒక పబ్లో సెట్ అయిన సీసీటీవీ కెమెరాలో రికార్డ్ అయింది దాదాపు తెల్లవారుజామున ఆరు గంటలకి ఆ పబ్ లోపల ఏం జరిగిందో అక్కడ సెట్ అయిన సీసీటీవీ కెమెరా ఏం క్యాప్చర్ చేసిందో ఈ వీడియోలో చూడండి లైట్స్ ఫ్లికర్ అవుతూ ఉన్నాయి బహుశా లో ఉన్న లైట్స్ ఉండొచ్చు అప్పుడే ఆ బార్ కౌంటర్ దగ్గర ఒక మనిషి లాంటి ఆకారం అయితే ఉన్నట్టుండే ప్రత్యక్షమైంది కాసేపు మాత్రమే కనిపించి మళ్ళీ ఉన్నట్టుండే మాయం కూడా అయిపోయింది ఈ వీడియోని చూసిన తర్వాత ఆ పబ్ ఓనర్ అయితే ఒక్కసారిగా షాక్కి గురయ్యాడు అంతేకాకుండా అక్కడ పనిచేసే వాళ్ళు కూడా కొన్ని యాక్టివిటీస్ ని రిపోర్ట్ చేస్తూ ఉన్నారు సో ఆ యాక్టివిటీస్ కన్నిటికీ కారణం ఇదే అనిపిస్తుంది ఈ దయ్యం ఫిగరే అనిపిస్తుంది ఈ వీడియోని ఒక అమ్మాయి రికార్డ్ చేసి టిక్ టాక్ లో అప్లోడ్ చేసింది ఆ అమ్మాయి ఇంట్లో ఒంటరిగా ఉన్నప్పుడు ఆ ఇంట్లో ఏవో సౌండ్స్ వినిపించాయంట ఎవరో తిరుగుతున్నట్టు ఆ అమ్మాయిని ఎవరో అబ్జర్వ్ చేస్తున్నట్టు ఫాలో చేస్తున్నట్టు అనిపించిందంట అప్పుడే తన ఫోన్ని తీసి రికార్డ్ చేయడం స్టార్ట్ చేసింది అప్పుడు తన ఫోన్లో ఏం రికార్డ్ అయిందో దాన్ని చూసిన తర్వాత ఆ అమ్మాయికి ఫ్యూజు ఎగిరిపోయాయి చాలా స్కేరీగా కనిపించే ఒక ఆకారం అయితే ఒక రూమ్ లోపల నుంచి ఈ అమ్మాయిని తొంగి చూస్తూ ఉంది ఈ అమ్మాయి చూస్తోందని తెలిసిన వెంటనే అది ఒక్కసారిగా వెనక్కి తగ్గి అక్కడ నుంచి వెళ్ళిపోయింది ఆ ఇంట్లో ఈ అమ్మాయి కాకుండా వేరెవరూ లేరంట అయితే అక్కడ కనిపిస్తున్న ఆకారం ఎవరు అంతేకాకుండా దాని ఫేషియల్ ఫీచర్స్ చూస్తుంటే అది మనిషిలాగా అస్సలు కనిపించట్లేదు అట్లీస్ట్ బ్రతుకున్న మనిషిలాగా అనిపించట్లేదు ఒక ఇంట్లో సెట్ అయిన కెమెరాలో ఒక వింత దృశ్యం అయితే క్యాప్చర్ అయింది ఆ ఇంట్లో హస్బెండ్ వైఫ్ అండ్ ఒక కుక్క ఉంటారు ఒక సండే రోజు సరదాగా టైం ని స్పెండ్ చేస్తూ ఉన్నప్పుడు వాళ్ల కుక్కకి ఒక స్ట్రేంజ్ ఎక్స్పీరియన్స్ జరిగింది ఏదో కనిపించని ఫోర్స్ ఆ కుక్కని పట్టుకుని లాగడానికి ట్రై చేసింది అదైతే చాలా క్లియర్గా కనిపిస్తోంది ఆ కుక్క ఒక్కసారిగా భయపడి నుంచి సోఫా మీదకి ఎగిరి పూర్తిగా భయపడి వాళ్ల ఓనర్స్ దగ్గరికి పారిపోయింది బట్ ఇక్కడ ఏం జరిగింది అనే విషయం కూడా ఇప్పటివరకు అర్థం కాలేదు ఇద్దరు జాపనీస్ గోష్ హంటర్స్ వచ్చి ఒక పాత అబెండెంట్ అపార్ట్మెంట్ ని ఇన్వెస్టిగేట్ చేయడానికి వెళ్లారు ఆ అపార్ట్మెంట్ అయితే దాదాపు థర్టీ ఇయర్స్ నుంచి అబెండెన్ అయిందంట అక్కడ జరిగిన దారుణం ఏంటంటే ఒకప్పుడు అక్కడ ఒక లేడీ ఉండేదంట ఆ లేడీ ఆ అపార్ట్మెంట్ ఓనర్తో గొడవపడి అక్కడే సూసైడ్ చేసుకుని చనిపోయిందంట కానీ అదంతా అక్కడతో అయిపోలేదు కొన్ని రోజుల్లోనే ఆ ఇంటి ఓనర్ కూడా మిస్టీరియస్లీ మాయమైపోయాడు అంటే అతను చనిపోయాడా లేదా ఎక్కడికైనా పారిపోయాడా అనే విషయం ఇప్పటి వరకు ఎవరికీ తెలియదు ఆ ఇన్సిడెంట్ జరిగిన తర్వాత ఆ అపార్ట్మెంట్లో చాలా మందికి చాలా రకాల ఎక్స్పీరియన్సెస్ జరిగాయి అందుకనే ఒక్కొక్కరిగా ఆ అపార్ట్మెంట్ ని ఖాళీ చేసుకుని అందరూ వెళ్లిపోయారు దీనివల్ల ఇప్పుడైతే ఆ పూర్తి కాంప్లెక్స్ అంటే ఆ పూర్తి అపార్ట్మెంట్ ఖాళీ అయిపోయింది ఒక్కరు కూడా ఒక్క అపార్ట్మెంట్లో కూడా ఉండట్లేదు అలాంటి ఒక అపార్ట్మెంట్ కెళ్లి వీళ్ళిద్దరూ ఇన్వెస్టిగేషన్ ని స్టార్ట్ చేశారు ఒక్కొక్కరు ఒక్కొక్క డైరెక్షన్లో వెళ్లి ఏవైనా ఎక్స్పీరియన్సెస్ జరుగుతాయా ఏవైనా ఆత్మలు కనిపిస్తాయా అని వీడియో రికార్డ్ చేస్తూ ఉన్నప్పుడు సడన్ గా వీళ్ళిద్దరిలో ఒకతనికి ఇది జరిగింది じゃないう確かにうんただちょっとお互いその見つけた部屋を調査する何の音今の<ん>んえっ何の音 వో కొన్ని సౌండ్స్ వచ్చే కొందికి అతను ఒక్కసారిగా పైకి చూసినప్పుడు పైనున్న స్టేర్స్ నుంచి ఒక ఆకారమైతే తలకాయ కిందకి వేలాడేసుకుని ఇతన్నే చూస్తూ ఉన్నప్పుడు ఇతను దాన్ని చూసేశాడు మళ్ళీ అతను చూసింది నిజమేనా అని కన్ఫర్మ్ చేసుకోవడానికి అతను మళ్ళీ పైకి చూస్తే అది అక్కడ ఇప్పుడు కనిపించదు ఆ దయ్యం ఫిగర్ ఎక్కడైతే కనిపించిందో అక్కడికి ఇతను ఫర్దర్ ఇన్వెస్టిగేషన్ కోసం వెళ్తాడు అప్పుడే అక్కడ జరుగుతున్న ఇన్సిడెంట్స్ అన్ని ఇంకా వియర్డ్గా మారిపోతాయి ఇతను ఆ రూమ్ సెంటర్లో ఒక మిర్రర్ ని చూశాడు ఆ మిర్రర్ దగ్గరికెళ్లి ఆ మిర్రర్ గుండా ఏమైనా కనిపిస్తుందేమో అని ఫోకస్ చేసి కిందకి చూసినప్పుడు అతని వెనకాల ఒక లేడీ నించునున్నట్టు ఆ లేడీ కాళ్లు కనిపించాయి అతను వెనక్కి తిరిగి చూస్తే అక్కడ నిజానికి ఎవరూ లేరు అది మిర్రర్లో మాత్రమే కనిపించింది ఇది జరిగిన తర్వాత ఇన్వెస్టిగేషన్ ని స్టాప్ చేసి అక్కడి నుంచి వీళ్ళిద్దరూ పారిపోయారు సో ఆ ప్రాపర్టీలో ఏం జరుగుతోంది అక్కడ జరిగిన ఇన్సిడెంట్ వల్ల ఆ లేడీ దయమై అక్కడే తిరుగుతోందా ఆ ఇంటి ఓనర్ ఏమయ్యాడు వీటి గురించి మీ థాట్స్ ఏంటి కింద కమెంట్ సెక్షన్లో తెలియచేయండి ఒకతని ఇంటి ముందర ప్రతి రాత్రి ఏవో కొన్ని సౌండ్స్ వినిపిస్తూ ఉన్నాయి అందుకనే అతను సేఫ్టీ కోసమని కొన్ని సీసీటీవీ కెమెరాస్ని ఇన్స్టాల్ చేసుకున్నాడు దాని తర్వాత కూడా ప్రతి రాత్రి అతనికి నోటిఫికేషన్స్ వచ్చేవి ఇంటి ముందర ఏదో మూమెంట్ ఉందని ఫుటేజ్ ఫుటేజ్ని చెక్ చేసినప్పుడు అతనికి ఆశ్చర్యకరంగా అక్కడ ఏమీ కనిపించదు ఇలాగే కొన్ని రోజులు జరిగింది కానీ ఒక్కరోజు మాత్రం ఆ ఫుటేజ్లో ఏదో ఒక వింత దృశ్యమైతే క్యాప్చర్ అయింది దాన్ని చూసిన తర్వాత అతని కళ్ళని అతను అసలు నమ్మలేకపోయాడు లైట్ గా వర్షం పడుతోంది అంతేకాకుండా మీరు బ్యాక్గ్రౌండ్ లో చూస్తే ఒక వైట్ డ్రెస్ వేసుకున్న లేడీ జుట్టు విరబోసుకుని చాలా స్లో మోషన్ లో నడుచుకుంటూ వెళ్తున్నట్టు కనిపిస్తోంది దీన్ని చూసిన తర్వాత అది మనిషేనా లేదంటే ఏదైనా పారానార్మల్ ఎంటిటీనా అనే విషయాన్ని ఇతను అసలు డిసైడ్ చేయలేకపోతున్నాడు ఈ వీడియోని చూసిన తర్వాత మీకేమనిపిస్తుంది అది మనిషేనా అది మనిషి అయితే కాసేపు తర్వాత ఎలా మాయమైంది అండ్ అర్ధరాత్రి ఇలా తిరగడానికి కారణం ఏంటి ఈ వీడియో ఒక సూపర్ మార్కెట్ లో రికార్డయింది దాదాపు ట్వెల్వ్ ఇయర్స్ పాత వీడియో మెక్సికోలో ఒక సూపర్ మార్కెట్ ఉంది ఆ సూపర్ మార్కెట్ లో సెట్ అయిన సీసీటీవీ కెమెరాలో ప్రతి రాత్రి ఒక చిన్నపిల్లాడు తిరుగుతూ ఉన్నట్టు క్యాప్చర్ అయ్యేది తెల్లవారేసరికి అక్కడున్న స్టాఫ్ అందరూ ఎవరైనా చిన్న పిల్లాడు ఇక్కడ ఇరుక్కుపోయాడా అని సూపర్ మార్కెట్ మొత్తం వెతికేవారు కానీ వాళ్లకు ఆశ్చర్యకరంగా ఎవరూ కనిపించేవారు కాదు ఎలాంటి చిన్న పిల్లాడు కంటపడేవాడు కాదు అప్పుడే వాళ్లకు అర్థమైంది అది నిజంగా మనిషి కాదని అది ఏదో ఒక దయ్యం పిల్లాడని అంతేకాకుండా అక్కడ రాత్రి పనిచేసే సెక్యూరిటీ గార్డ్స్ కి కూడా ఆ చిన్న పిల్లాడు అప్పుడప్పుడు కనిపిస్తూ ఉంటాడంట అంతేకాకుండా ఆ పిల్లాడు నవ్వుతూ ఉన్నప్పుడు వీళ్లకు చాలా క్లియర్గా వాయిసెస్ వినిపిస్తాయంట వీళ్ళందరికీ జరుగుతున్న ఎక్స్పీరియన్సెస్ కి ఒక్క పిల్లాడే కారణం వాళ్ళ సీసీటీవీ కెమెరాస్లో రికార్డైన ఒక వీడియో ఫుటేజ్ ని ఇప్పుడు చూద్దాం ఒక చిన్న పిల్లాడు చాలా క్లియర్ గా అటు ఇటు పరిగెడుతున్నప్పుడు వీడియోలో క్యాప్చర్ అయిపోయాడు అంతేకాకుండా ఇక్కడ గమనించాల్సిన విషయం ఏంటంటే ఆ చిన్న పిల్లాడు ఒక క్లోజ్డ్ డోర్ గుండా వెళ్ళిపోయాడు బ్రతుకున్న మనుషులకి అదలా సాధ్యమవుతుంది ఇది లైవ్ లో జరుగుతున్నప్పుడే ఒక సెక్యూరిటీ గార్డ్ అయితే అక్కడికెళ్లి చెక్ చేద్దామని వెళ్తాడు అప్పుడే అక్కడ ఇన్సిడెంట్స్ ఇంకా క్రీపీగా మారిపోతాయి

సెక్యూరిటీ గార్డ్ అయితే డోర్ ని ఓపెన్ చేసి లోపలికి వెళ్ళి చూస్తాడు లోపల ఎవరూ కనిపించరు కానీ ఆ డోర్ ని మళ్లీ క్లోజ్ చేస్తున్నప్పుడు సెక్యూరిటీ రూమ్ లో కూర్చునున్న సెక్యూరిటీ గార్డ్స్ అందరూ అక్కడేం జరుగుతుంది అనే విషయాన్ని లైవ్ లో చూశారు అదే చిన్నపిల్లాడు ఆ గోడగుండా బయటికి ఒక్కసారిగా తొంగి చూసి మళ్లీ వెనకెళ్ళిపోవడాన్ని వీళ్ళందరూ చూశారు అది కూడా ఆ గోడగుండా సో ఆ ప్రాపర్టీని వెంటాడుతున్న దయ్యం పిల్లాడు ఇదే అని ఆ ప్లాజాలో పనిచేసే వాళ్ళందరూ చెప్తూ ఉన్నారు సో ఈ వీడియో గురించి మీకేమనిపిస్తుంది మిస్ చేయకుండా కింద కమెంట్ సెక్షన్లో తెలియచేయండి ఫ్రెండ్స్ మీ అందరికీ డెనిస్ తెలుసు కదా మనము అతని చాలా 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 చూసాం అతను అతను డేరింగ్ అండ్ డాషింగ్ ఇన్వెస్టిగేటర్ ఇంటెన్స్ పాస్ట్ లో చేశాడు ఇప్పుడు మళ్ళీ ఇంకొక అబండెంట్ ప్లేస్ కెళ్ళి ఒక ఇంటెన్స్ ఇన్వెస్టిగేషన్ చేశాడు అక్కడున్న దయ్యం కూడా చాలా యాక్టివ్ గా ఇంటరాక్ట్ చేసింది ఇతని కెమెరాల్లో మల్టిపల్ టైమ్స్ కనిపించింది అతను చేసిన ఇన్వెస్టిగేషన్ లో అతను ఫస్ట్ అక్కడ ఉన్న స్పిరిట్ తో మాట్లాడడానికి ట్రై చేస్తాడు ఈ ఇంటెన్స్ ఇన్వెస్టిగేషన్ ని మీరు కూడా చూసి ఎంజాయ్ చేయండి Если здесь кто-нибудь есть, дайте мне знак. Я здесь. кто ты? Кто ты? Какое-то движение и шум в той комнате. Ты здесь? Если ты здесь, открой снова стол. అక్కడున్న స్పిరిట్ తో మాట్లాడడానికి ట్రై చేస్తూ ఉన్నప్పుడు అతని ముందరే ఉన్న ఒక కబోర్డ్ డ్రాయర్ దానికదే ఓపెన్ అయింది అంతేకాకుండా వేరే రూమ్స్ లో ఎవరో నడుస్తున్నట్టు పరిగెడుతున్నట్టు అడుగుల శబ్దాలు వినిపించాయి ఇది జరుగుతున్నప్పుడే అతను ఆ ఇంట్లో ఇంకొన్ని నైట్ విజన్ కెమెరాస్ ని ఇన్స్టాల్ చేశాడు వాటిలో ఒక్క కెమెరాలో ఒక ఆకారం అయితే క్యాప్చర్ అయింది షాడో రూపంలో గాల్లో తేలుతున్నట్టు చాలా క్లియర్ గా కనిపించింది ఇవన్నీ జరిగిన తర్వాత డెన్నిస్ అయితే ఇన్వెస్టిగేషన్ని కంటిన్యూ చేస్తాడు అతను ఇంకొక రూమ్కెళ్తాడు ఎక్కడైతే అడుగుల శబ్దాలు వినిపించాయో ఆ రూమ్ దగ్గరికి నేను Вот чтобы сказать, кто-то толк. ఒక డోర్ అయితే దానికదే ఓపెన్ అవుతుంది. అంతేకాకుండా వస్తువులన్నీ వాటకవే మూవ్ అవుతూ ఉన్నాయి అండ్ ఆ నైట్ విజన్ కెమెరాలో ఏదైతే షాడో ఫిగర్ ముందు కనిపించిందో అది ఇప్పటి వరకు కూడా అలాగే కనిపిస్తోంది అలాగే గాల్లో తేలుతూ ఉంది ఇవన్నీ జరిగిన తర్వాత డెన్నిస్ అయితే అక్కడి నుంచి వెళ్లిపోదామని అంత సెటప్ని ప్యాక్ చేసుకుని కన్క్లూజన్ వీడియోని రికార్డ్ చేసుకుంటూ ఉన్నప్పుడు ఎక్కడైతే ఒక షాడో ఫిగర్ గాల్లో తేలుతూ కనిపించిందో అదే లో ఈసారి అదే దయ్యం ఫిగర్ ఇంకా క్లియర్గా కనిపించేస్తుంది ఆకారం అయితే చాలా క్లియర్ గా ఒక కార్నర్ నుంచి టువర్డ్స్ కెమెరా నడుచుకుంటూ రావడం స్టార్ట్ చేసింది అది చూడ్డానికైతే చాలా క్రీపీగా ఉండి ట్రాన్స్పరెంట్ గా ఉండి చాలా డిస్టర్బ్డ్గా అన్యాచురల్ గా నడుచుకుంటూ వస్తోంది దాని వాకింగ్ స్టైల్ కూడా చాలా అంటే చాలా డిఫరెంట్గా ఉంది ఆ ప్రాపర్టీలో ఒకటి కంటే ఎక్కువ దయ్యాలే ఉన్నట్టున్నాయి అతని గోస్ట్ ఇన్వెస్టిగేషన్ కెరియర్లో ఇదే మోస్ట్ చిల్లింగ్ ఇన్వెస్టిగేషన్ అని డెన్నిస్ చెప్తూ ఉన్నాడు ఫ్రెండ్స్ ఈ వీడియోకి ఒక లైక్ ఇచ్చి కమెంట్ ఇవ్వండి అలాగే మీలో ఎవరైనా ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోలేదంటే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి సీయూ ఇన్ నెక్స్ట్ వీడియో